ఇంతవరకు ఈ పార్టీ ఇంత జరిగిందంటే ఆయన ఒక
1982 పార్టీని స్థాపించినాడు. తన పుట్టినరోజు నాడు, తన జయంతి నాడు. ఆ పార్టీ చిన్న మొక్క ఈ పొద్దు ఎలా ఎదిగింది అంటే గిన మొత్తం రాష్ట్రంలో, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న రోజు పార్టీ స్థాపించినాడు ఆయన. ఈ రోజు వంశవృక్షమై మర్రి చెట్టు కదా ఊడలు పారిపోతాంటే చూడ, మర్రి చెట్టు కింద ఎంతమంది బతుకుతారో ఆ నీడన, అలా బతుకుతారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కింద ప్రతి నాయకులు. కాకపోతే నందమూరికి తారక రామారావు, బీసీ అంటే నందమూరి తారక రామారావు, తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే బీసీలకు ఎంతో. ఈ రోజు ప్రతి బీసీ కూడా గర్వించదగ్గ వ్యక్తి, గర్వించదగ్గ వ్యక్తులు ఎవరు అంటే బీసీ. ఎందుకంటే బీసీలే ఈ మాట ఎక్కువ వినాలా ప్రతి ఒక్కరూ బీసీలు. ఎందుకంటే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అయితేనేమి రామారావు పుణ్యమే. అంతకుముందు ఏ రోజు కూడా కనీసం సర్పంచ్ కానీ ఇంకొకటి కానీ కావాలన్నా కూడా లేదు. రిజర్వేషన్ అనేది సపరేట్ తీసుకొని వచ్చినాడు బీసీలకు. ఈ పొద్దు ఆయన్ను స్మరించుకోవాలంటే రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో కూడా బీసీలు ఆయన ఎంతో ఆరాధించాలా, పూజించాలా. రెండవది, కిలో 2 రూపాయల బియ్యం. అప్పట్లో బియ్యానికి ఎట్లున్నదంటే కటకట అంటున్నది. బియ్యం అంటే గిన ఎంత ఇబ్బందిగా ఉంటున్నారో ఆ బియ్యాన్ని కూడా 2 రూపాయల బియ్యం ఆ రోజు పెట్టిన బియ్యమే ఈ పొద్దుటికి కూడా కొనసాగుతా ఉంది. ఆయన పెట్టిన పెన్షన్లు. ఇంకొకటి ముఖ్యంగా ఆయన చేసేది పిల్లలకు, స్కూల్ పిల్లలకు ఎంతో మంది చదువుకోవాలంటే ఇబ్బందిగా ఉంది. అటువంటి స్థానంలో మధ్యాహ్న భోజనం అనేది పెట్టాడు ఆయన. స్కూల్ పిల్లలు ఆ రోజు ఎలిమెంటరీ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం అనేది పెట్టింది కూడా ఆయనే. ఇటువంటి మహోన్నతమైన వ్యక్తిని ఈ రోజు మనం స్మరించుకోవడం అంటే ఎంతో నాకైతే చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ రోజు ఈ పార్టీలోకి వచ్చి ఈ కార్యక్రమాన్ని నేను పాల్గొంటానని ఏ రోజు కూడా అనుకోలే. అది ఈ రోజు మా పెద్దాయన వరదరాజులరెడ్డి పుణ్యమే ఈ పార్టీకి రావడము. కమింగ్ సూన్, ఖచ్చితంగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే ఎవరంటే నంద్యాల వరదరాజులు రెడ్డి. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి చరిత్రలో ఇది. నంద్యాల వరదరాజులు రెడ్డి. గతంలో చెప్పేవాళ్ళు ఒకసారి ఓడిపోయిన వ్యక్తి మళ్ళా గెలవడని, అది ఈ పొద్దు చరిత్ర నిరూపిస్తాడు. దాన్ని చెరపేసి 2024 జూన్ 4వ తారీఖు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా మన పెద్దాయన పేరు వినపడతారు. అందరూ టీవీలు కతుక్కొని ఉండండి ఆ రోజు. ఈ సమావేశానికి ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీకి, పెద్దాయనకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.